హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఈరోజు అయితే నేను చాలా ఎక్సైటెడ్గా ఉన్నాను. 2011 తర్వాత మా ఫ్రెండ్స్ అందరినీ మీట్ అయ్యే ఛాన్స్ దొరికింది నాకు. సో ఈ ఛాన్స్ని అయితే అస్సలు మిస్ చేసుకోకుండా వెంటనే బయలుదేరదాము అని అనుకున్నాను. బ్యాగ్ అయితే లగేజ్ అయితే రెడీ చేసుకున్నాను. ఈరోజు వచ్చి సాటర్డే మార్నింగ్ అనమాట. ఒక బ్యాగు అండ్ మా ఫ్రెండ్స్ అందరికీ ఏదన్నా తీసుకెళ్దామని చెప్పేసి మన నెల్లూరులో ఫేమస్ ఉంది కదా, సో మలై కాజా తీసుకున్నాను అండ్ ఒక చిన్న హ్యాండ్ బ్యాగ్ ఒకటి తీసుకున్నాను. మా హస్బెండ్ ఫస్ట్ వచ్చేసి మెయిన్ రోడ్లో బస్ ఎక్కిద్దాం అనుకున్నారు. బట్ కాకపోతే ఇక్కడ బస్సెస్ మళ్ళా సీటింగ్ కంఫర్ట్ ఉంటుందో లేదో, సీట్స్ ఉంటాయో ఉండవో అనే కన్ఫ్యూజన్ ఎందుకని చెప్పేసి బస్ స్టాండ్కే వెళ్ళి సూపర్ లగ్జరీ బస్ ఒకటి బుక్ చేసుకున్నాను. ఎంత ఎక్సైటెడ్గా తొందరగా వెళ్ళాలనుకున్నాను, బట్ అంత బ్రేక్ వేసాడండి దేవుడైతేను. నాయుడుపేట దగ్గరకు వచ్చేటప్పటికి ఫుల్ ట్రాఫిక్ అనమాట. ఒక 20 మినిట్స్ ట్రాఫిక్లో స్టక్ అయిపోయాను. మా ఫ్రెండ్స్ అందరూ బయలుదేరి నాకంటే ఫస్ట్ వచ్చేసారు చాలా వరకు. సో ట్రాఫిక్ అయితే చూస్తున్నారు కదా, సో మీకు ఈ వ్యూ చూపిద్దామని చెప్పేసి దీన్ని స్క్రీన్ రికార్డ్ కూడా చేసుకున్నాను. వ్యూ అయితే ఇదో ఇట్లా ఉంది చాలా దూరం వరకు. అంటే మేము ఫస్ట్లో స్టక్ అయిపోయినాము. అక్కడి నుంచి నాయుడుపేట టౌన్ ఎంటర్ అయ్యేంత వరకు కూడా ఫుల్ ట్రాఫిక్ అనమాట. చాలాసేపు వెయిట్ చేయాల్సి వచ్చింది. ఈ బస్సులో నాతో పాటు అరుణాచలంకి వెళ్ళే వాళ్ళు కూడా ఉన్నారు. అంటే వాళ్ళకి తిరుపతికి వచ్చి తిరుపతి నుంచి వేరే ట్రైన్ ఎక్కాలన్నమాట. నెల్లూరు నుంచి డైరెక్ట్ ట్రైన్స్ ఉన్నాయో లేదో నాకు ఐడియా లేదు, అండ్ బస్సెస్ ఉన్నాయేమో కానీ నెల్లూరు నుంచి ట్రైన్స్ అయితే లేవు కాబట్టి ఇంకా తిరుపతికి వచ్చి అక్కడి నుంచి ఎక్కాలని వాళ్ళు కూడా ట్రైన్ మిస్ అయిపోతుందేమో అని చెప్పి తెగ టెన్షన్ పడుతూ ఉన్నారు. చాలాసేపు ఇట్లనే స్టక్ అయిపోయామన్నమాట. పక్కన మాట్లాడడానికి కూడా ఎవ్వరు లేరు. జస్ట్ వన్ డే మాత్రమే కలవాలనుకున్నామండి. అంటే పిల్లలు ఉన్నారు కదా, అందరికీ చాలా చిన్న చిన్న పిల్లలు అనమాట. కొంతమంది అయితే వాళ్ళని వదిలిపెట్టి కూడా రాలేరు, అండ్ అటువంటి స్టేజ్లో ఉన్నాం కాబట్టి సో ఒక్కసారి అందరం కలుద్దాము అని అనుకొని ఒక రూమ్ స్టే, హౌస్ స్టే ఒకటి, హోమ్ స్టే ఒకటి బుక్ చేసుకున్నాము. బుక్ చేసుకొని వన్ డే స్టే చేసేలాగా అనమాట. ఈరోజు మార్నింగ్ బయలుదేరి వెళ్తే సో రేపు మార్నింగ్ మళ్ళీ రిటర్న్ అయిపోవచ్చు. మనకి దారిలోనే అనమాట హోమ్ స్టే దొరికింది. అందుకని నేను డైరెక్ట్గా బస్ దిగేసి ఆటో ఇంకేం లేకుండా ఇంకా నడుచుకుంటూ వెళ్తున్నాను.
ఆ చివర అనుకుంటా ఫ్లాట్. దారంతా చెత్త కుప్పలన్నీ ఉన్నాయి.
మా ఫ్రెండ్స్ అందరితో కబుర్లు అయితే అయిపోయాయండి. కాకపోతే మీకు క్విక్గా రూమ్ టూర్ చూపించేస్తాను చూడండి. ఇదొక డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్. ఇది మనకి ఇప్పుడు దివాన్ కాట్ ఇచ్చారు. దివాన్ కాట్లో పిల్లోస్ కూడా చాలా బాగున్నాయి, అట్రాక్టివ్గా ఉన్నాయి. అండ్ డబుల్ బెడ్రూమ్ రెండు బెడ్రూమ్స్ కూడా మాస్టర్ బెడ్రూమ్ టైప్లోనే ఉన్నాయి. బెడ్ అయితే చాలా విశాలంగా ఉంది. ఏ బెడ్రూమ్ సపరేట్గా 2 చైర్స్ ఇచ్చారు. వార్డ్రోబ్స్ ఉన్నాయి, అటాచ్డ్ బాత్రూమ్స్ ఉన్నాయి. అండ్ మనకి బట్టలు ఆరేసుకునే దానికి మనకి బయట బాల్కనీ అయితే లేదు ఈ హోమ్ స్టేకి మాత్రము. విండోస్ అయితే చాలా విశాలంగా ఉన్నాయి. బట్ ఎక్కడ బట్టలు ఆరేసేదానికైతే స్పేస్ లేదనమాట. బయట వర్షం పడుతుంది, అందుకని బట్టలు ఆరేసే దాని గురించి చెప్తున్నాను, ఎందుకంటే మేము కొంచెం ఇబ్బంది పడ్డాము. లోపల ఉన్న వార్డ్రోబ్స్కే హ్యాంగర్స్ తగిలిచ్చి అట్లా ఆరేసుకున్నాం అనమాట. సింగిల్ హ్యాంగరే ఇచ్చారు, డబల్ హ్యాంగర్ కూడా లేదు. సోపు షాంపూలు వాళ్ళు ప్రొవైడ్ చేశారు, మిగతావన్నీ కూడా మనమే తెచ్చుకోవాలి. అండ్ ఇది వచ్చి బస్ స్టాండ్కి ఇంకా కొంచెం ముందరే ఉంది కాబట్టి మనకి ఈ వీధిలో అయితే మీకు టిఫిన్స్ కానీ అటువంటివి లంచెస్ కానీ ఏం లేవన్నమాట. అన్నీ మీరు బయట జొమాటో కానీ లేదా స్విగ్గీ కానీ వీటిల్లో ఆర్డర్ చేసుకోవచ్చు. మేము అన్నీ కూడా మా మెమరీస్ అన్నీ ఒకసారి రీకలెక్ట్ చేసుకుందామని చెప్పేసి మేము ఇప్పుడు చదివిన యూనివర్సిటీకి వచ్చేసామండి. మేమున్న యూనివర్సిటీ, మేము చదువుకున్న యూనివర్సిటీ అడ్మినిస్ట్రేటివ్ బిల్డింగు అండ్ మేమున్న హాస్టల్, మా డిపార్ట్మెంటు ఇవన్నీ కూడా ఒక్కసారి చూద్దాము అని చెప్పేసి ఫస్ట్ అయితే అడ్మినిస్ట్రేటివ్ బిల్డింగ్ వరకు ఆటోలో అయితే వచ్చేసాము. ఇక్కడ మనము హోమ్ స్టే దగ్గర నుంచి మనకి రెగ్యులర్ ఆటోస్ దొరకవు అనమాట. ఏదైనా సరే బుక్ చేసుకోవాల్సిందే, ఊబర్ కానీ ఓలా కానీ అట్లాగా బుక్ చేసుకొని వెళ్ళాలి. ఇది వచ్చి ఇంకొక సైడ్ గేట్ అనమాట. మెయిన్ ఎంట్రన్స్, హాస్టల్ ఎంట్రన్స్ వేరే సైడ్ ఉంటుంది. ఇది ఇంకొక side entrance, engineering college side. Pillars లేకుండా కట్టిన నిర్మాణం అనమాట. ఇది అయితే ఆడిటోరియము, చాలా ప్రత్యేకత ఉంది. సో ఇదేనమాట మా హాస్టల్. ఇప్పుడు మనం దొంగతనంగా లోపలికి వెళ్ళిపోతున్నాం నార్మల్ స్టూడెంట్స్ లాగా, ఎందుకంటే అందరం డ్రెస్సెస్ వేసుకున్నాం కాబట్టి నార్మల్ స్టూడెంట్స్ లాగానే ఎంటర్ అయిపోయాము.
ఇదే మా హాస్టల్.
వార్డెన్ రూమ్
అవును,
ఎక్కడున్నారంటే బిల్డింగ్ దగ్గర దిగినారు.
మా హాస్టల్. ఇదో ఇక్కడ అంతా ఇదో ఈ ప్లేసెస్ అన్నీ ఉంటాయి కదా, వీటన్నిటిలో కూర్చొని బాతాకని వేసుకుని
ఇటు డ్రాప్ చేయమని అడుగుతున్నాను. మళ్ళీ వాయిస్.
మనం నార్మల్గా డే స్కాలర్గా చదువుకునేదానికి అండ్ హాస్టల్లో ఉండి చదువుకునేదానికి చాలా డిఫరెన్స్ వచ్చేస్తుందండి. ఒక కొత్త ఫ్యామిలీ అనేది ఒకటి ఏర్పాటు అవుతుంది. ఇప్పుడు మేము ప్రజెంట్ మేము అప్పుడు ఉన్న రూమ్స్ దగ్గరికి వెళ్తున్నాము. మాకు 3 రూమ్స్ అలాట్ చేశారు, 462, 461, 460. సో ఈ 3 రూమ్స్లో ఎట్లా ఉండేవాళ్ళం అంటే టోటల్గా ఒక 10 మెంబర్స్ వరకు ఉండేవాళ్ళం. బట్ లాస్ట్కి వచ్చేటప్పటికి ఒక 3 మెంబర్స్ కట్ అయిపోయారనమాట. ఇంకా మిగతా 7 మెంబర్స్ మాత్రం అంత థిక్గా, ఎంత థిక్ ఫ్రెండ్షిప్ అంటే అంత థిక్ ఫ్రెండ్షిప్. ఒక ఇంట్లో ఒక అత్త మామ, ఒక అత్త, ఆమెకి ఇద్దరు కోడళ్ళు, ఇద్దరు కూతుర్లు, ఇద్దరు చెల్లెళ్ళు, అట్లా అట్లా తయారయ్యామన్నమాట. అట్లా తయారయ్యి ఒక బ్యాచ్ ఒకటి క్రియేట్ చేసుకున్నాం అసలు.
బట్టలు ఉతికే తాళము.
ఇంకా నేను ఆ స్టోరీస్ అంతా చెప్పాలంటే ఈ వీడియో అయితే సరిగ్గా సరిపోదు, అస్సలు సరిపోదండి. అది ఒక 2 years thick bonding అనమాట. అప్పుడు జరిగిన విశేషాలన్నీ కూడా ఒక్కొక్కటి నెమరు వేసుకుంటూ ఉంటుంటే అసలు చాలా అంటే చాలా బాగుండింది.
కోవిడ్ తర్వాత చాలా మారిపోయి ఉంటుంది.
అండ్ హాస్టల్ అయితే చాలా మారిపోయింది, మేము ఉన్నప్పుడు చాలా బాగుండేది. ఇది ఒక లైబ్రరీ, చిన్న లైబ్రరీ.
ఇది ఇక్కడ ఉండే చెత్త,
అండ్ చెత్త కూడా చాలా ఎక్కువైపోయింది, ఎందుకో మరి వర్షం పడుతుందనో ఏమో తెలియదు కానీ చింత చెట్లు ఉండేవండి హాస్టల్లో మొత్తం కూడా చాలా వరకు చింత చెట్లు ఉండేవి.
ఇది మా చింత చెట్టు, ఎక్కడ చింత ఇది వేప చెట్టు,
ఆ సీజన్ వచ్చిందంటే అన్ని చింతకాయలు కిందనే రాలదా, వాటిని కూడా కోసుకొని తినేవాళ్ళం, వేరుకొని తినేవాళ్ళం అనమాట.
చింత.
ఇది ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్కి సంబంధించి కూడా ఒక ఉండేది, అట్లాగా చాలామంది ఉండేది. సో వీళ్ళమి ఒక 6 మెంబర్స్ ఉన్నారు కదా, ఇంకొక అమ్మాయికి ఒక చిన్న బాబు అనమాట. సో తను ఈ హాస్టల్ దగ్గరికి రాలేకపోయింది, బట్ రూమ్ దగ్గరకు వచ్చి మాత్రం కలిసింది. ఇప్పుడు మనం డిపార్ట్మెంట్కి వెళ్తున్నాం.
ఇప్పుడంతా ఎలక్ట్రానిక్స్ తీసేశారు.
మాది ఎలక్ట్రానిక్స్ డిపార్ట్మెంట్ అనేది ఫిజిక్స్ డిపార్ట్మెంట్లో ఒక పార్ట్ అనమాట. మాకైతే సపరేట్గా డిపార్ట్మెంట్ అనేది లేదు. ఫిజిక్స్ డిపార్ట్మెంట్లో ఎవరైతే కోఆర్డినేటర్ స్టాఫ్ ఉంటారో సో వాళ్ళే మాకు కూడా ఉండేవాళ్ళు. ఒక్క ల్యాబ్ అసిస్టెంట్స్ వరకు మాత్రమే సపరేట్గా ఉండేవాళ్ళు అనమాట. మిగతా స్కాలర్స్ కానీ సో వీళ్ళందరూ కూడా ఫిజిక్స్ డిపార్ట్మెంట్ నుంచి వచ్చిన వాళ్ళే ఉండేవాళ్ళు. ఇప్పుడు మేము డిపార్ట్మెంట్ అదే క్లాసెస్ దగ్గరికి వెళ్తున్నాము. మేము సెకండ్ ఫ్లోర్లో మా క్లాసెస్ అనేవి జరిగేటివి. సో వీళ్ళందరూ PhD చేసిన వాళ్ళవి నేమ్స్ అనేవి బోర్డు మీద ఇట్లా రాస్తారనమాట. గ్రౌండ్ ఫ్లోర్లో వచ్చేసి ఆఫీస్ రూమ్ ఉండేదండి. సో స్కాలర్ని లేదా ల్యాబ్ అసిస్టెంట్స్ని వాళ్ళని కలవాలంటే ఇక్కడికే వెళ్ళే వాళ్ళం అనమాట, ఏదైనా ఆఫీస్లో వర్క్ ఉంటే. తర్వాత వచ్చేసి మనకి ఇక్కడ బోర్డు మీద డిస్ప్లే చేస్తున్నారు కదా, ఏ ఏ ఫ్లోరు ఏ ఏ డిపార్ట్మెంట్స్ ఉన్నాయి అని చెప్పేసి టోటల్గా మొత్తం అంతా కూడా వేస్తున్నారు. మేము వచ్చి ఫస్ట్ అయితే సెకండ్ ఫ్లోర్లో ఉండేవాళ్ళము, ఇప్పుడైతే థర్డ్ ఫ్లోర్కి షిఫ్ట్ చేశారు.
కష్టపడి పైకి పోతానా, ఎవరు ఉంటారు ఎవరు ఉంటారు ఏం అర్థమే కాదు. అయినా మా ఫోటోలు ఎందుకు పెడతాను?
ఫిజిక్స్కి ఆపోజిట్ వచ్చేసి natural science building, botany, zoology వాళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళకి సంబంధించిన డిపార్ట్మెంట్స్ అన్నీ కూడా మనం ఇక్కడ ఆపోజిట్లో చూడొచ్చు. వాళ్ళలో కూడా కొంతమంది ఫ్రెండ్స్ ఉన్నారులేండి, బట్ ఇప్పుడు ఈ బ్యాచ్లో అయితే రాలేదన్నమాట. సో ఎంఎస్సీ ఎలక్ట్రానిక్స్ సంబంధించిన బోర్డు అయితే మీరు చూస్తున్నారు కదా, ఇది రో. ఈ రోలో senior classes, junior classes and labs, so అవన్నీ ఉండేది. ఒకటే క్లాసులేండి, సెక్షన్స్ అన్ని లేవు, ఎక్కువ మంది స్ట్రెంత్ ఉండేవాళ్ళు కాదు. సో ఒకటే క్లాస్ రూము, క్లాస్ రూమ్కి 40 మెంబర్స్ వరకు ఉండేవాళ్ళు.
ఏది?
సో ఇప్పుడు మేము థర్డ్ ఫ్లోర్లో వచ్చేసాము. థర్డ్ ఫ్లోర్లో ల్యాబ్ కూడా ఇక్కడే స్టార్ట్ చేశారంట. వెళ్తున్నాము ఇప్పుడు ల్యాబ్లోకి, ఎవరైనా ఉంటే మాట్లాడదాము. కోఆర్డినేట్స్ కానీ ల్యాబ్ అసిస్టెంట్సే ఉంటారు మెయిన్, కోఆర్డినేట్స్ అందరూ డిపార్ట్మెంట్ వాళ్ళకి సంబంధించిన ఆఫీస్లో ఉంటారు. సో ఎవరైనా ఉన్నారో లేదో చూసి మాట్లాడాలి.
లోపలికి రా, లోపలికి వచ్చి నీట్గా తీసుకో, వీలైతే వీడియో తీసుకో.
తీసుకుంటున్నాను సార్.
Sweet memories.
So కొంత ఇప్పుడు మనం లైబ్రరీకి వచ్చాము అనమాట. డిపార్ట్మెంట్ అయిపోయింది కదా, ఇప్పుడు లైబ్రరీకి వచ్చాము. సో లైబ్రరీకి రాగానే చాలామంది పీజీ కంప్లీట్ చేసిన వాళ్ళు, కొంతమంది సివిల్స్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతుంటారు కదా, సో వాళ్ళందరినీ ఇక్కడ నేను చూశాను అనమాట. బట్ వాళ్ళకైతే రూమ్ అయితే అలాట్ చేయలేదు, బయటే ఉండి చదువుకుంటూ ఏదో ఒక రూమ్లో అట్లా అడ్జస్ట్ అవుతున్నారు. ఇది వచ్చి అన్నమయ్య భవనం అనమాట. ఇక్కడ వచ్చి కల్చరల్ యాక్టివిటీస్ చేపిస్తారు, మ్యూజిక్ కానీ యోగా కానీ లేదా డ్యాన్స్, సో సమ్ ఆర్ట్స్కి సంబంధించిన డిపార్ట్మెంట్ అనమాట. ఆపోజిట్లో ఒక క్యాంటీన్ ఉంటే వెళ్ళి ఏదైనా సరే ఫ్రెష్గా తాగుదాము, తిరిగి తిరిగి అలసిపోయామని చెప్పేసి ఒక డ్రింక్స్ తీసుకొని తాగుతున్నాము. మనం ఇప్పుడు ఎగ్జిట్ అవబోతున్నామండి. ఆర్ట్స్ డిపార్ట్మెంట్ని దాటిన తర్వాత ఇక్కడ ఒక రోబో ఉంది, చిట్టి the robot.
అంతా
శ్రవంతి, ఇది లేదు కదా.
ఇది లేదు, స్టాచ్యూ పెట్టారు. అదే ఆర్ట్స్
మనం ఈడ పోతున్నాం టెన్నిస్.
మా టెన్నిస్ కోర్ట్ ఆడ బ్లూ లైన్ టెన్నిస్ కోర్ట్.
ఇక్కడ తిరుపతిలో వాతావరణం అనేది చాలా బాగుంటుందండి. పచ్చని చెట్ల మధ్యలో అసలుకి ఈవినింగ్ టైమ్స్లో అట్లా బయటకు వచ్చి వాకింగ్ చేసేవాళ్ళము. టెన్నిస్ కోర్ట్లో కాసేపు కూర్చుంటే ఎవరు పెద్దగా అంటే ఆడేవాళ్ళు కాదనమాట. ఎప్పుడో కానీ మ్యాచెస్ జరగవు. సో మ్యాచెస్ లేనప్పుడు అంతా మ్యాక్సిమం ఇట్లాగే ఉండేది. ఇది ఆపోజిట్లో క్రికెట్ స్టేడియం ఉంది, రోడ్డుకి ఆపోజిట్లో. ఇదేంటంటే హ్యాపీ డేస్లో లాగా సీనియర్స్ మీద జూనియర్స్ గెలిచి ర్యాగింగ్ని అరికట్టినప్పుడు అనమాట. సో నిజంగా మా విషయంలో కూడా సేమ్ అట్లనే జరిగింది. మేము చూస్తుండగానే బాగా పెద్ద వర్షం స్టార్ట్ అయిపోయింది. ఇంకా రూమ్కి వెళ్ళిపోవాలని చెప్పి డిసైడ్ అయిపోయాము. ఇప్పటికే తిరిగి తిరిగి చాలా అలసిపోయాము. So back to room. అసలు ఇంత బాగా ఎంజాయ్ చేస్తాను అస్సలు అనుకోలేదండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. నెక్స్ట్ వీడియో అయితే సూపర్ ఉంటుంది.